హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షల కొరకు ఏపీ హిస్టరీ సబ్జెక్టులో ఆధునిక రచనలు అనే టాపిక్ని చూద్దాం. అందులో ముందుగా కందుకూరి వీరేశలింగం. ఈయన రచించిన రచనలు రాజశేఖర చరిత్ర తొలి నవల, నెక్స్ట్ ఆంధ్ర కవుల చరిత్రము, నెక్స్ట్ సత్యరాజ పూర్వదేశీయుల పూర్వదేశ యాత్రలు, సత్యరాజ పూర్వదేశ యాత్రలు, నెక్స్ట్ హరిశ్చంద్ర తొలి నాటిక. చూడండి, రాజశేఖర చరిత్ర అయితే తొలి నవల, హరిశ్చంద్ర అయితే తొలి నాటిక. నెక్స్ట్ గురజాడ అప్పారావు కన్యాశుల్కం, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, ముత్యాల సరాలు, పూసపాటి గజపతుల చరిత్ర, కన్యక, ఇవన్నీ కూడా గురజాడ అప్పారావు గారి రచనలు. నెక్స్ట్ పరవస్తు చిన్నయసూరి నీతి చంద్రిక, నెక్స్ట్ ఉన్నవ లక్ష్మీనారాయణ మాలపల్లి, నెక్స్ట్ పానుగంటి లక్ష్మీ నరసింహారావు సాక్షి విప్రనారాయణ పాదుకా పట్టాభిషేకం, నెక్స్ట్ చిలకమర్తి లక్ష్మీ నరసింహం స్వీయ చరిత్ర గయోపాఖ్యానం, నవ్వుల గని, కర్పూర మంజరి, గణపతి, రామచంద్ర విజయము. Next Sarojini Naidu the golden threshold, the broken wing bird of time. Next doctor Bhogarabu Bhogaraju Pattabhi Sitaramayya భారత జాతీయ కాంగ్రెస్ చరిత్ర. నెక్స్ట్ సురవరం ప్రతాపరెడ్డి గోల్కొండ కవుల సంచిక, ఆంధ్రుల సాంఘిక చరిత్ర. నెక్స్ట్ మాడపాటి హనుమంతరావు తెలంగాణలో ఆంధ్ర ఉద్యమము, నిజాం రాష్ట్ర ఆంధ్రులు, వెట్టి చాకిరి. నెక్స్ట్ బూర్గుల రామకృష్ణారావు రెడ్డిరాజు కాలపు సంస్కృతి, ఉమర్ ఖయ్యాం కృష్ణ శతకం. నెక్స్ట్ కాశీనాథుని నాగేశ్వరరావు ఆంధ్ర వాగ్మయ సూచిక, కొమర్రాజు లక్ష్మణరావు శివాజీ చరిత్ర, గాడిచర్ల హరిసర్వోత్తమరావు అబ్రహం లింకన్ చరిత్ర, డాక్టర్ కట్టమంచి రామలింగారెడ్డి ముసలమ్మ మరణము, కవితత్వ విచారము. నెక్స్ట్ బసవరాజు అప్పారావు బసవరాజు గేయాలు, మునిమాణిక్యం నరసింహారావు కాంతం కథలు, శరద్ శరద్రాతులు. నెక్స్ట్ గరిమెల సత్యనారాయణ మాకొద్దీ తెల్లదొరతనం. నెక్స్ట్ రావి నారాయణ రెడ్డి వీర Telangana, Puchalampalli Sundarayya Telangana people's struggle and lessons, విశాలాంధ్రలో ప్రజారాజ్యం. నెక్స్ట్ రాయప్రోలు సుబ్బారావు తృణకంకణం. నెక్స్ట్ ఏటుకూరి వెంకట నరసయ్య మగువ మాంచాల క్షేత్రయ్య పల్నాటి భారతం, గడియారం వెంకట శేషశాస్త్రి శివభారతం, తిరుపతి వెంకట కవులు పాండవోద్యో పాండవుద్యోగ విజయాలు. ఇవి మనకు ఆధునిక రచనలు ఇంపార్టెంట్.
రచనలు మరియు రచయితలు పేర్లు. Thank you friends, thank you, thank you to all. Doubt ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. Thank you very much, thank you to all.